ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. అస్మద్గురుభ్యో నమః. Bhava Mantra ఛానల్లో ఈ రోజున మనము ఒక చిన్న Shiva stotra ద్వారా సమస్త మంత్రములకు సిద్ధింపచేయగలిగే శక్తి కలిగినటువంటి ఒక చిన్న స్తోత్రం గురించి తెలుసుకుని ఆ స్తోత్రాన్ని ఎలా పారాయణ చేస్తే దానివల్ల ఎటువంటి శుభ ఫలితములు కలుగుతాయి, అలాగే ఆ పారాయణ విధానము, దాని ద్వారా మంత్రసిద్ధిని ఏ విధంగా పొందొచ్చు అనే విధానాన్ని గురించి తెలుసుకుందాం. ఏ మనిషి అయినా కానీ రామ కృష్ణ ఏదో నామానో ఏదో ఒక దేవతనో ఆరాధన చేస్తూ ఉంటారు. కానీ ఈశ్వరుడి యొక్క దేవతారాధనలో భైరవ మంత్రాలు, వీరభద్ర మంత్రాలు, Shiva మంత్రాలు ఇటువంటి మంత్రాలన్నీ కూడా సిద్ధించాలంటే ఈశ్వరుడి యొక్క ఆరాధన చేయాలి. అది అందరికీ కూడా మనకి తెలిసిన విషయమే. అయితే ఇటువంటి మంత్రములన్నీ కూడా సిద్ధించడానికి సోమవారంతో కూడినటువంటి అమావాస్య రోజున ఇటువంటి సాధన చేయడం విశేషమైన ఫలితాన్ని కలుగుతుంది. దీన్ని సోమవతి అమావాస్యగా చెప్తారు. ఆ రోజున కనుక నేను పెడుతున్నటువంటి స్తోత్రాన్ని ఆ రోజు మొదలుకొని రోజు కనుక పారాయణ చేస్తే మీరు చేసేటువంటి మంత్రములన్నీ కూడా సిద్ధి పొందుతాయి. ఈ విధానాన్ని ఈ విధానాన్ని చెప్తున్నాను. సోమవారంతో కూడినటువంటి అమావాస్య రోజున ఉదయాన్నే నిద్ర మేల్కొని ముందుగా శివుని లేదా గురువుని లేదా ఈశ్వరునిగా గురువుగా భావించినటువంటి వారు గురువుని గణపతిని ధ్యానం చేసుకుని తర్వాత నిద్ర మంచం మీద నుంచి దిగుతూ స్నానాదులు మీ నిత్యకృత్య కార్యక్రమాలన్నీ కూడా పూర్తి చేసుకుని దేవుని మందిరంలోకి వచ్చి తెల్లని వస్త్రములను ధరించి శివాయ గురవే నమః అనుకుంటూ మీరు ఈశ్వరుడి పటం ముందు కానీ లేదా శివలింగం ముందు కానీ, ఈశ్వరుడి పటము కానీ లేదా శివలింగం కానీ లేకపోతే మన పూజా సామాన్ల షాపులో ఒక విభూతిని పండు అంటే దాన్ని విభూతి కండి నమ్ముతారు, అది తెచ్చుకుని వచ్చి దానికే గంధాక్షతలను పెట్టి శివలింగంగా భావించి ఆవు నెయ్యితో నువ్వుల నూనెతో ఒక దీపము, ఆవు నెయ్యితో ఒక దీపము వెలిగించి స్వామివారిని, స్వామి నేను ఈ స్తోత్రపారాయణ చేస్తున్నాను, దీని ద్వారా నేను చేసేటువంటి సమస్త మంత్రములకు సిద్ధి కలిగించు, అలాగే నాకు శారీరక ఆత్మశుద్ధితో పాటుగా గృహసిద్ధిని కూడా కలిగించి నాకు సమస్త మంత్రసిద్ధిని ఆహ్లాదమును కలిగించమని చెప్పి ఈశ్వరుని ప్రార్థించి అమావాస్యతో కూడిన సోమవారం నుంచి మొదలుకొని మరలా అమావాస్యతో కూడినటువంటి సోమవారం వరకు చేయగలిగితే చేయండి. లేదంటే ప్రతి సోమవారము కూడా ఈ స్తోత్రాన్ని పదకొండు మార్లు కనుక పారాయణ చేస్తే మీరు చేసేటువంటి పనులతో పాటుగా మంత్రములు కూడా సిద్ధించి నూతన ఉత్సాహం కలిగి ఆనందంతో ఉంటారు. ఇది డిస్క్రిప్షన్లో పెడుతున్నాను, అందరూ కూడా గమనించగలరు. శుభం. శివాయ గురవే నమః.